యేసు రక్తము, bloodofjesus, ఈ రక్తము వలన మనకి కలిగే ప్రయోజనాలు, లేదంటే యేసు రక్తము ద్వారా మనం పొందుకునే మేళ్ళు ఏంటి? బైబిల్ గ్రంథంలో రాయబడిన వచనాలను నేను మీకు చూపిస్తూ యేసు రక్తము ద్వారా మనం ఏ విధంగా దీవించబడగలం, యేసు రక్తము ద్వారా మనం ఏ విధంగా ఆశీర్వదించబడగలం అనే మాటలను ఒక ఏడెనిమిది విషయాలు ఉన్నాయి. సమయాన్ని బట్టి నేను అందించడానికి ప్రయత్నం చేస్తాను. మొట్టమొదటిగా యేసు రక్తము ఏం చేస్తుంది అనడానికి యోహాను మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఏడవ వచనాన్ని నేను చదువుతాను. అందరూ చక్కగా ఆలకించండి. అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన ఎడల మనము అన్యోన్య సహవాసము గలవారమయ్యుందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేయును. దేవునికి స్తోత్రం. మొట్టమొదటి ఆశీర్వాదము యేసు రక్తము ద్వారా మనకి కలిగే మొట్టమొదటి ప్రయోజనం ఏంటంటే మన ప్రతి పాపము నుండి మనము పవిత్రులము కాగలము. వాస్తవంగా చెప్పాలంటే వస్త్రములు ఉతుక్కోవాలంటే బట్టల సబ్బుతో శుభ్రం చేసుకోవచ్చు. ఒంటిని శుభ్రపరచుకోవాలంటే సోపును వాడుకొని, దేవుని బిడ్డలారా, ఒంటి సోపును వాడుకొని లేదా ఒంటి సబ్బును వాడుకొని ఈ దేహాన్ని శుభ్రపరచుకోవచ్చు. లేదంటే ఒక వాహనాన్ని మనం శుభ్రపరచుకోవాలంటే నీటితో శుభ్రపరుస్తాం. బంగారాన్ని మనం శుద్ధీకరించాలంటే దాన్ని కొలిమిలో మంటల్లో వేయటం ద్వారా దాన్ని శుద్ధి చేసుకోవచ్చు. అయితే మానవుడు జన్మతః పాపి, మానవుడు జన్మతః పాపి. దావీదు మహాభక్తుడు ఏమంటాడంటే, అయ్యా నా తల్లి నన్ను గర్భములోనే పాపముతో నన్ను కన్నది. మనిషి జన్మతః పాపి, రెండవది కర్మతః పాపి. తల్లి గర్భంలో నుంచి వచ్చేటప్పుడే పాపిగా వస్తున్నాడు. అంత మాత్రమే కాదు, అతను బయటపడిన తర్వాత ఆయన చూపును బట్టి, ఆయన మాటను బట్టి, ఆయన ఆలోచనను బట్టి, క్రియలతో తను చేసిన కార్యాలను బట్టి, తన క్రియల వలన మానవుడు పాపిగా ఎంచబడుతూ ఉన్నాడు. ఇప్పుడు మానవుడు పాపము నుంచి విడుదల పొందుకోవాలంటే పరిష్కారం ఒకటే, యేసు రక్తమును ఆశ్రయించితేనే గాని ఒక మానవుడు తన పాపము నుండి పవిత్రత పొందుకోలేడు. దేవునికి స్తోత్రం. అయ్యగారండి, ఇది ఎక్కడైనా అమ్ముతారా?
యెరూషలేములో వెళ్ళి కొనుక్కోవాలా ఒక కేజీ రక్తం, ఒక లీటర్ రక్తం కొనుక్కొని మరి తల మీద పోసుకుంటే మరి ఏమైనా పాపం పోతుందా అంటే లేదండి. నువ్వేం చేయాలంటే ముందుగా వెలుగులోకి రావాలి. ముందేం చేయాలమ్మా? వెలుగులోకి రావాలి. యేసు రక్తం నీ మీద పని చేయాలంటే, యేసు రక్తం నీ హృదయాన్ని కడగాలంటే చీకటిలో ఉన్న నీవు వెలుగులోకి రావాలి. రెండవది, దేవునితో సహవాసము చేయాలి. ఈ రెండు కార్యక్రమాలు జరిగిన తర్వాత అప్పుడు నీవు ఉపవాసం ఉండి నువ్వు తండ్రిని వేడుకున్నప్పుడు, నువ్వు యేసు నామమున ప్రార్థించినప్పుడు నీ హృదయములో, నీ జీవితములో ఉన్న సమస్త కల్మషాన్ని యేసు రక్తము పవిత్రీకరిస్తుంది. యేసు రక్తము తప్ప మన పాపముల నుండి విడిపించగలిగిన పదార్థము కానీ వస్తువు కానీ ఏదీ లేదు. మొట్టమొదటి మేలేంటయ్యా అంటే, మనిషి దేవుడంత పవిత్రత గలవాడు అవ్వాలంటే, ఇంకా చెప్పాలంటే దేవుడుండే స్థలములో మానవుడు కూడా ఉండాలంటే, దేవుడేంటో మహాపరిశుద్ధుడు, మానవుడేంటో బహుపాపి. ఆ మహాపరిశుద్ధుడైన దేవుణ్ణి ఈ యొక్క మానవుడు ఆ పరలోక రాజ్యంలోనికి ఆ దేవుని దగ్గరికి వెళ్ళాలంటే యేసు రక్తమును ఆశ్రయిస్తే చాలు, మన ప్రతి పాపము నుండి మనం పవిత్రులము కాగలము. దేవునికి స్తోత్రం. చెప్పండి, మొట్టమొదటి మేలు యేసు రక్తం ద్వారా మొట్టమొదటి ప్రయోజనం ఏంటంటే, నీ పాపము నుండి నువ్వు పవిత్రత పొందుకోవాలంటే యేసు రక్తమును నీవు ఆశ్రయించాలి. దేవునికి స్తోత్రం. రెండవ మేలు మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం ఇప్పుడు చదవండి. ఇది నా రక్తము అనగా అనగా పాప క్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందింపబడుచున్న క్రొత్త నిబంధన రక్తం అని పుట్టినోట్లో మనకి ఉంటుందండి. దేవునికి స్తోత్రం. రెండవది, యేసు రక్తము ద్వారా మనకు కలుగు మొదటి ప్రయోజనం ఏంటయ్యా అంటే, మన పాపముల నుండి మనం పవిత్రులం కాగలం. ఇది మొదటి ఆశీర్వాదం. రెండవ ఆశీర్వాదం ఏంటంటే, యేసు రక్తాన్ని నువ్వు ఆశ్రయించుట ద్వారా నీకు పాప క్షమాపణ కలుగుతుంది. ఇది చాలా మన భారతదేశ సాంప్రదాయంలో పాప క్షమాపణ కొరకు కోట్లు ఖర్చు పెట్టేవాళ్ళు ఉన్నారు.
వింటున్నారమ్మా అందరూ? పాప క్షమాపణ కోసం కోట్లు ఖర్చు పెట్టేవాళ్ళు ఉన్నారు. ఉదాహరణకి తిరుమల తిరుపతి దేవస్థానం ఉంది. రోజుకు హుండీల్లో ఏమండి కొన్ని కాసుల బంగారం, కొన్ని కేజీల బంగారం హుండీలో వస్తుంది. అలాగే హైందవ సోదరులు గంగలో మునుగుతున్నారు. మన కుంభమేళ జరిగింది. కొంతమంది మంటల్లో నడుస్తున్నారు, కత్తులతో కోసుకుంటున్నారు, నాలుకలు కోసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. దేనికోసం అంటే వారు చేసిన పాపానికి వారు క్షమాపణ పొందుకో, చెప్పులు లేకుండా నడిచే వాళ్ళు ఉన్నారు. ఇలా పాప క్షమాపణ కొరకు తలకిందులు తపస్సులు చేసేవాళ్ళు ఉన్నారు. కానీ నువ్వేమీ చేయవసరం లేదు, నువ్వొక్కటి చేస్తే చాలు. నీ హృదయాన్ని ఆయనకు అప్పగిస్తే యేసు రక్తము ద్వారా నీ పాపము ఎంత ఘోరమైనదైనా, మరొకసారి చెప్తున్నా, నీ పాపము ఎంత ఘోరమైనదైనా, కొన్ని మొండి మరకలో సబ్బు పెట్టి రుద్దినా పోవు. వాళ్ళు అంటారు ఇక వదిలేసేయండి లేండి అంటారు. కానీ యేసు రక్తమును ఆశ్రయిస్తే నీ పాపము ఎంత ఘోరమైనదైనా ఆ పాపము నుండి దేవుడు నీకు క్షమాపణ ఇస్తాడు. అయ్యగారండి, నా పాపము క్షమించబడుతుందంటారా? నాకు క్షమాపణ కలుగుద్దంటారా? నేనంత దౌర్భాగ్యంగా నడిచాను, నిన్నంత దౌర్భాగ్యుడిగా నడిచాను, నా పాపానికి క్షమాపణ ఉందా? ఒక నర్సు గారు ఒక దైవజనుని దగ్గరకు వచ్చారంటండి. అందరూ శ్రద్ధగా వినాలి. ఒక గవర్నమెంట్ నర్సు గారు ఒక దైవజనుడి దగ్గరకు వచ్చారంట. ఆ దైవజనుడు మూడు రోజులు మహాసభలు ఏర్పాటు చేశాడంట. ఆ మూడు రోజులు కూడా ఆ నర్సు గారు ఆ మహాసభల్లో ఆ దైవజనుడి యొక్క వర్తమానం విన్నారంట. ఆఖరి రోజు ప్రార్థన చేయించుకోవడానికి ఆ నర్సు గారు దైవజనుడి దగ్గరకు వచ్చారంటండి. వచ్చి అడుగుతున్నారంట, అయ్యగారండి, పాస్టర్ గారండి, దేవుడు ఎంత ఘోరమైన పాపాన్ని రక్షిస్తాడా? ఎంత ఘోరమైన పాపినైనా క్షమిస్తాడా? అవునమ్మా, ఎంత ఘోర పాపినైనా దేవుడు తప్పకుండా క్షమిస్తాడు. రాక్షసులను క్షమిస్తాడని అడిగిందంటండి. ఏంటండి, రాక్షసులను క్షమిస్తాడా? రాక్షసులనా? ఏంటమ్మా మాట, నేను రాక్షసునండి అందంటండి. ఏంటండి, నేను రాక్షసునండి అందంట. అదేంటమ్మా అలా అన్నావంటే, అయ్యా ఇరవయో ముప్పయో యాభయో వందో తీసుకొని పురిటిలో అనేక మందిని నేను చంపేశానయ్యా, ఈ చేతులతో నుములి చంపేశానయ్యా, ఈ చేతులతో అనేక మంది బిడ్డల డ్రైనేజీలో పడేశానయ్యా, డబ్బుకు కకృతిపడి నేను అలా చేశానయ్యా, ఇలాంటి రాక్షసిదాన్నైన నాకు దేవుడు క్షమాపణను ఇస్తాడా? అమ్మా, నువ్వెంత ఘోర పాపివైనా ఈ లోకములుండే మరకలకు శాశ్వతమైన శుభ్రత రాకపోవచ్చు, కానీ నువ్వెంత ఘోర పాపివైనా నీ పాపానికి దేవుడు క్షమాపణ ఇస్తాడు. ఆమె మారు మనసు పొందుకొని రక్షణ పొందుకొని దేవుని సేవను చేసిందంటండి. ఏంటమ్మా, చీకటిలో నుండి వెలుగులోకి రావాలి. ముందు చీకటిలో నుంచి వెలుగులోకి రా. ప్రభువా దిగురాయ్యా, ప్రభువా ప్రార్థన ఆలకించయ్యా, ప్రభువా అది ఇది ముసలి కన్నీళ్ళు దేవుడు ఎన్నడో. ఎందుకో తెలుసా? నువ్వు పాప క్షమాపణ అడగకుండా, నువ్వు సరి చేసుకోకుండా, నువ్వు ఇంకా చీకటిలో నుంచి వెలుగులోకి రాకుండా ప్రభువా క్షమించు, ప్రభువా దీవించు, ప్రభువా దిగిరా అని అడిగినంత మాత్రాన ఆయన కార్యాలు జరగవు. ఆమె ఏమంది? ఆ నర్సు గారు ఏమన్నారు? రాక్షసుల్ని క్షమిస్తాడా అంటే చూడండి, ఆమె పాపము ఎంత ఘోరమైనదో ఆమె గ్రహించగలిగింది. ఈరోజు తమ పాపములను వారు గ్రహించలేకపోతున్నారు. మేము పరిశుద్ధులం, మేము నీతిమంతులం, మేము యథార్థవంతులం, ఉపవాసం ఉంటున్నాం, బైబిల్ చదువుతున్నాం, ప్రార్థన చేసుకున్నాం అనుకుంటున్నారే కానీ పరిపూర్ణతలోనికి రాలేని స్థితిలో ఉండిపోతూ కొన్ని చిన్న చిన్న బలహీనతలు వారికి సమాధానం లేకుండా చేస్తున్నాయి. ఆ కట్లలో నుంచి విడుదల పొందుకోవాలి. దేవునికి స్తోత్రం. యేసు రక్తము మనకి పాప క్షమాపణ కలిగిస్తుంది. హైందవ సోదరులు ఎన్ని పుణ్యస్థానాలు, ఎన్ని బలియాగాలు, ఎంత వెండి, ఎంత బంగారు, లోక సంబంధమైన ఆస్తిపాస్తులు, అన్నదానాలు, భూదానాలు, ఎన్నో దానాలు చేస్తున్నారు. కానీ వాళ్ళు నేనేమంటలేదు, కానీ ఇవేమీ ఒక మనిషికి క్షమాపణ కలిగించలేవు. యేసు రక్తమును ఆశ్రయించినప్పుడే. అందుకే ఆ ఆ భక్తుడు ఆకాశము వైపు కన్నులెత్తుటకైనను, చూడండి చూడండి, ఆకాశం వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక ప్రభువా పాపినైన నన్ను ఏం చేస్తున్నాడు? రొమ్ము కొట్టుకుని. మరి ఏ రోజైనా నీ పాపం ఎంత ఘోరమైనదో నువ్వు గ్రహించగలిగావా సహోదరుడా? నీ పాపం ఎంత ఘోరమైనదో గ్రహించగలిగావా సహోదరి? అది నువ్వు గ్రహించనంత కాలం నీ మనోనేత్రాలు తెరవబడవు. దేవునికి స్తోత్రం. ఇదే దీనికి సంబంధించిన వచనమే ఇంకో వచనం కూడా చూడండి. హెబ్రీ తొమ్మిది ఇరవై రెండు. హెబ్రీ తొమ్మిది ఇరవై రెండు. మరియు ధర్మశాస్త్ర ప్రకారము సమస్త వస్తు వస్తువులను రక్తము చేత శుద్ధి చేయబడుననియు రక్తము చిందింపకుండా పాప క్షమాపణ కలుగుదనియు సామాన్యముగా చెప్పవచ్చును. దేవునికి స్తోత్రం. అందుకే హైందవ గ్రంథాలలో సర్వపాప పరిహారో రక్త ప్రోక్షణం అవశ్యం తద్రక్తం పరమేత్మాన పుణ్యదాన బలియాగం అన్నారండి. సర్వమానవాళి యొక్క పాపం పోవాలంటే రక్తం చిందించబడాలి. అందుకే పాత నిబంధనలు ఏముందంటే రక్తాన్ని తినకూడదని ఉందండి. ఏంటమ్మా ఏం తినకూడదు? నెమరు వేయని వాటిని తినకూడదు. రెండవది రక్తాన్ని తినకూడదు. దేవునికి స్తోత్రం. దేన్ని తినకూడదండి? రక్తాన్ని తినకూడదు. ఎందుకంటే మనిషి ఉన్నాడండి, గుండె బాగానే పనిచేస్తుంది, లివరు బాగానే పనిచేస్తుంది, కిడ్నీలు బాగానే పనిచేస్తున్నాయి, మొత్తం అంతా బాగానే ఉంది. కానీ అతనికి ఏమి లేదు? రక్తం లేదు. యాక్సిడెంట్ అయ్యి రక్తం అంతా ఏమైపోయింది? పోయింది. కిడ్నీ బాగానే ఉంది, గుండె బాగానే ఉంది, ఏమంటే లివరో బాగానే ఉంది, మెదడు బాగానే పనిచేస్తుంది. కానీ అతని శరీరంలో ఉన్న రక్తం అంతా ఏమైపోయింది? కారిపోయింది, పోయింది. కాబట్టి డాక్టర్లు ఏమంటారమ్మా, అర్జెంటుగా ఈయనకి రక్తం ఎక్కించాలి, లేకపోతే ఇతను ఏమవుతాడు? చనిపోతాడు. రక్తంలో ప్రాణం ఉంది కాబట్టి రక్తాన్ని తినకూడదు. మనోళ్ళు ఏటు జడ్డు అన్నీ కొట్టేసేవాళ్ళు ఉన్నారు అనుకోండి, ఇక వాళ్ళ గురించి నాకు అనవసరం. కానీ కానీ బైబుల్ వాక్య ప్రకారం రక్తములో ప్రాణం ఉంది, రక్తమును తినకూడదు. ఎందుకంటే ఇక్కడ కూడా చెప్తున్నాడు, సామాన్యముగా చెప్పవచ్చును. ఏమి సామాన్యంగా చెప్పవచ్చు అంటే రక్తము ద్వారా, రక్త ప్రోక్షణం ద్వారా పాప క్షమాపణ కలుగుతుంది. దేవునికి స్తోత్ర. రక్తము చిందించబడితేనే పాపానికి క్షమాపణ ఉంది. అందుకే యేసయ్య సర్వమానవాళి కోసం రక్తమును చిందించాడు. చెప్పండి, మొ మొట్టమొదటి ఆశీర్వాదం ఏంటి? యేసుక్రీస్తు రక్తం ఏం చేస్తుందండి? పాపముల నుండి మనల్ని పవిత్రపరుస్తుంది. రెండవది, యేసు రక్తము ద్వారా పాప క్షమాపణ కలుగుతుంది. మూడవది, ప్రకటన గ్రంథము ఏడవ అధ్యాయము పద్నాలుగవ వచనం. అందుకు నేను, అయ్యా నీకే తెలియననగా అతడు ఇలాగు నాతో చెప్పెను, వీరు మహాశ్రమల నుండి వచ్చిన వారు గొర్రె పిల్ల రక్తములో తమ వస్త్రములను ఉదుకుకొని వాటిని తెలుపు చేసుకొనిరి. దేవునికి స్తోత్రం.
గొర్రెపిల్ల రక్తం అంటే ఏ రక్తం? యేసు రక్తము. యేసు రక్తం అంట వస్త్రములు అంటే యేసు రక్తము ద్వారా వారి వస్త్రములు ఉదుకుకొని వాటిని తెలుపు చేసుకున్నారు. తెలుపు అనేది పరిశుద్ధమునకు సాదృశ్యము, శుద్ధతకు సాదృశ్యము. అంటే యేసు రక్తము ప్రతి హృదయాన్ని శుద్ధీకరిస్తుంది. దేవునికి స్తోత్రం. యేసు రక్తము ద్వారా పాపముల నుండి పవిత్రీకరించబడగలం. యేసు రక్తము ద్వారా పాపక్షమాపణ పొందుకోగలం. మూడవది, యేసు రక్తము ద్వారా మనము పరిశుద్ధులము కాగలము. వస్త్రములంటే బట్టలని కాదు, వస్త్రములనగా వారి క్రియలు, వారి జీవితాలు, వారి బ్రతుకులు. గొర్రెపిల్ల రక్తముతో తమ జీవితాలను ఉదుకుకొని వాటిని, అంటే ఆ జీవితాలను వారు ఏం చేసుకున్నారంట? తెలుపు చేసుకున్నారు. యెషయా గ్రంథము మొదటి అధ్యాయము పద్దెనిమిదవ వచనం, యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు, రండి మన వివాదము తీర్చుకొందము, మీ పాపములు రక్తము వలె ఎర్రనివైనను అవి హిమము వలె. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. మీ పాపములు ఎర్రగా ఉన్నా, మీ పాపములు నల్లగా ఉన్నా, నువ్వు ఎలాంటి స్థితిగతుల్లో ఉన్నా, హిమము అనగేంటండి? మంచు. నీ హృదయాన్ని, నీ జీవితాన్ని దేవుడు మంచులాగా తెల్లగా మారుస్తాడండి. బైబుల్ ఎప్పుడు శారీరక సౌందర్యమును గురించి బోధించదండి. బైబుల్ ఎప్పుడు శారీరక సౌందర్యము గురించి బోధించదండి. అందుకే జ్ఞాని అయిన, ప్రపంచ జ్ఞాని అయిన సొలొమోను ముప్పై ఒకటవ అధ్యాయములో తన తల్లి అయిన బత్షెబా ఆ యొక్క సాల్మను మహారాజుకు, సొలొమోను మహారాజుకు చెబుతూ ఏముంటదంటే, నాయనా సొలొమోనా, అందము మోసకరమయ్యా, సౌందర్యము వ్యర్థమయ్యా అంటదండి. ఏముందండి బత్షెబా? ఏముందండి? అందము మోసకరము. ఆ మాట అంది ఎవరు? సొలొమోను కాదు, సొలొమోను తల్లి అయిన బత్షెబా. ఈ తెలుపు అనేది తెలుపు కలర్ కాదండి. అందుకే దేవుడు పైరూపాన్ని లక్ష్య పెట్టే దేవుడు. సమూయేలే సమూయేలే సమూయేలంత గొప్ప ప్రవక్తే పరిశుద్ధుడైన వాడిని కనుగొనలేకపోయాడండి. దావీదు యొక్క అన్నదమ్ములు వస్తున్నారు. దావీదు యొక్క అన్నదమ్ములు ఒక్కొక్కడు ఆరు అడుగులు ఉన్నాడు, కండలున్నాయి, మంచి చెస్ట్ ఉంది, మంచి దేహదారుఢ్యం ఉంది. సమూయేలు అనుకుంటున్నాడు, ఈయన అభిషేకించేత పోద్ది అనుకుంటున్నాడు. అప్పుడు దేవుడు అన్నాడు, సమూయేల్, ఏ శామ్యూయేల్, నువ్వు అభిషేకించ అభిషేకించే వాళ్ళు ఇక్కడ ఎవరు లేరు. ఒకడున్నాడయ్యా, ఆడా ఆడి దగ్గర గొర్రెలు వాసన వస్తుంది, వాడెప్పుడు ఎడారిలో ఉంటాడే, వాడు వస్త్రాలు బాగోవే, వాడి దగ్గర ఎప్పుడు వాసన వస్తుందిగా, వాడు పొట్టోడుగా, వాడు జ్ఞానం లేనివాడుగా. కరెక్టేనయ్యా, నీకెందుకయ్యా, నువ్వెందుకయ్యా శామ్యూయేల్, నువ్వెందుకు పై రూపాన్ని చూస్తున్నావు? నేను పై రూపమును లక్ష్య పెట్టే దేవుడను, హృదయ అంతర్భాగములను చూచే దేవుడను. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. సరే అయ్యా, యెషయి, యెషయి ఎవరన్నా ఉన్నారా? ఆ ఉన్నాడండి ఒక పనికిమాలోడు. ఆడెందుకయ్యా, ఆడెందుకు పనికిరానాడుగా, గోడు గొర్రెల దగ్గర పెట్టా? లేదు, ఆడిని తీసుకురా, ఆడిని తీసురా. తీసుకొచ్చినప్పుడు సమూయేలు ముందు దావీదు ఉన్నాడు. ఎవరు ముందండి? సమూయేలు ముందు ఎవరున్నారమ్మా? వస్త్రాలు బాగున్నాయా? లేదు. స్మెల్ బా మంచి సెంటు స్మెల్ వస్తుందా? లేదు. అక్కడున్నాడు. ఎక్కడున్నాడు? సమూయేలు ఎదురుగా ఉంటే నేను కోరుకున్న వాడు ఇతడే. దేవునికి స్తోత్రం. వీళ్ళు పైకి తెల్లగా ఉన్నారు, పైకి మంచి జిమ్ బాడీ ఉంది, పైకి మంచి యుద్ధ నైపుణ్యత కలిగిన వారుగా ఉన్నారు. కానీ వీరిలో ఎవరికి పరిశుద్ధత లేదా? దావీదు పుట్టిన దగ్గర నుంచి కూడా దేవుని మీద ఆధారపడిన వ్యక్తి. చిన్న వయసులోనే ఆత్మను పొందుకొని సంగీత నాదములతో దేవుణ్ణి ఆరాధించే గొప్ప వర్షిప్పర్, గొప్ప ఆరాధికుడు. అతని హృదయం దేవునితో మిళితమైపోయి ఉంది. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. అందుకంటాడయ్యా, నువ్వు నన్ను ఎన్నుకొనుటకు నేను ఏ పాటి వాణ్ణి ప్రభువా. కాబట్టి చెప్పండి, యేసు రక్తము ఏం చేస్తుందమ్మా? చెప్పాలి చెప్పాలి. యేసు రక్తం ఏం చేస్తుందని? మనలను శుద్ధీకరిస్తుంది, పరిశుద్ధపరుస్తుంది. అందుకే చూడండి, ఏదైనా భయము కలిగినప్పుడు యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం అనుకుంటే ఎంత శక్తి కలుగుతుందో. దేవుని పిల్లలైన వారు నిద్రలో పడుకున్నప్పుడు, నిద్రపోయినప్పుడు, ఏదైనా పీడకలను వచ్చినప్పుడు వారికి తెలియకుండానే వాళ్ళు యేసు రక్తాన్ని జపిస్తారు. వారికి తెలియకుండానే వారు యేసు రక్తాన్ని జ మరి ఎవరు జపిస్తున్నారు అయ్య గారు? ఆమె కలలో ఉందగా, ఆమె నిద్రలో, ఆమె ఆత్మ దేవునితో మిళితమై ఉన్నది కాబట్టి, అతడి ఆత్మ దేవునితో మిళితమై ఉన్నది కాబట్టి అతను నిద్రపోయి కలలో ఉన్నప్పటికీ అతను ఎవరి నామస్మరణ చేస్తున్నాడు? దేవుని నామస్మరణ. యేసు రక్తం మొట్టమొదటిగా ఏం చేస్తుంది మనల్ని? చెప్పాలి, ఏం చేస్తుందమ్మా? పాపముల నుండి మనల్ని పవిత్రం. రెండవది పాపక్షమాపణ కలిగిస్తుంది. మూడవది మనల్ని పరిశుద్ధపరుస్తుంది. నాలుగవది చెప్పేసి ముగిస్తా. పేతురు మొదటి పత్రిక మొదటి అధ్యాయము పంతొమ్మిదో వచనం. అమూల్యమైన రక్తము చేత అనగా నిర్దోషమును నిష్కళంకమునగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితిరని మీరెరుగుదురు గదా. దేవునికి స్తోత్రం. దీనికి రిలేటెడ్గా ఉన్న మరొక వచనం ప్రకటన ఒకటి ఆరు, ఇది కూడా చదవండి. మనలను ప్రేమించుచు తన రక్తము వలన మన పాపముల నుండి మనలను విడిపించిన వానికి మహిమయు ప్రభావమును యుగ యుగములు కలుగునుగాక. ఆమేన్. దేవునికి స్తోత్రం. నాలుగవది ఏంటయ్యా అంటే యేసు రక్తం మనల్ని విడిపిస్తుంది, యేసు రక్తం మనల్ని విమోచిస్తుంది. రెండు పదాలు ఒకటే కాబట్టి అక్కడేంటో విమోచిస్తుందని ఉంది పేతురులో, ప్రకటనలోనేంటో విడిపిస్తు విడిపించడం అన్నా విమోచించడం అన్నా రెండు ఒకటే. యేసు రక్తము మనల్ని మన పాపముల నుండి ఏం చేస్తుందండి? విడిపిస్తుంది. దీనికి ఒక ఉదాహరణ చెప్తాను వినండి. సంసోను. ఎవరండి? సంసోను వేశ్య దగ్గరికి వెళ్ళాడు. మీకు అంతా తెలిసి నేను వివరించను. ఆమె తొడకాల మీద పడుకొని, ఆమెకేంటండి అనేక కుటుంబాలు నాశనం చేసే ఒక స్త్రీ. సంసోను ఏమైపోతే ఆమెకి సంబంధం అనేది లేదు. వాళ్ళు వచ్చారు, సర్దారులు వచ్చారు. ఏ సర్దారులు? ఫిలిష్తీయ సర్దారులు వచ్చారు. ఏ ఏ దెలీలా, నువ్వేం చేస్తావో తెలియదు, నీకు కావలసింది ఇస్తాం. ఏంటండి? నీకు కావలసింది ఇస్తాం. సంసోనులో బలం ఎక్కడుందో తెలుసుకొని అది మాకు చెప్పు. విమోచించబడ్డానికి ఒక ఉదాహరణ చెప్తున్నానండి.
చాలా రకాలుగా వేరే వేరే వాటిని చెప్పాడు, అవన్నీ సక్సెస్ అవ్వలా. ఇక గీపెట్టి విసిగించి ప్రాణం తీసి, ఇక చెప్పాలంటే సంసోను విసిగిపోయి, ఏంటమ్మా విసిగిపోయి చెప్పాడు ఏమని? ఏ దెలీలా, ఏం చేయాలి? ఈ జడల నువ్వు క్షౌరము చేసినప్పుడు నాలో ఉన్న బలమంతా పోతుంది. సాతానుగాడు ఒక వ్యక్తిని ఎంత నాశనం చేస్తాడో చూడండి ఒకసారి. అందుకే నేనంట, చిన్న చిన్న వేర్లు, చేదైన వేర్లు మన జీవితాన్ని పాడు చేస్తాయి. వాటిని ఆదిలోనే కట్ చేయాలి. ఏమవదలే అనుకుంటే అదే మనల్ని నాశనములోనికి నడిపిస్తుంది. సో ఎంత దౌర్భాగ్యం అంటే, ఇంత గొప్ప దైవజనుడు, ఇంత గొప్ప వీరుడు, ఇంత ప్రతిష్ఠిత కలిగిన వాడు, ఇదిగో కళ్ళు పొడవబడి, ఏంటండి, ఆ యొక్క దాగోను దేవత గుడిలో రెండు స్తంభాల మధ్య. అయితే సంసోను గొప్పవాడు. దేవునికి స్తోత్రం. ఎందుకో తెలుసా? అతను పశ్చాత్తాపపడ్డాడు. దేవునికి స్తోత్ర. దేవా, నేను చేసిన పాపమును మన్నించి మరలా నాకు నూతన బలాన్ని దయచేయి. నేను అదే అంటానండి, పాపాలు కప్పుకోకుండా పాపాలు ఒప్పుకో ఎవరైతే ఒప్పుకుంటారో వారు ఖచ్చితంగా జీవితంలో పరలోక రాజ్యానికి వెళతారు. గట్టిగా చప్పట్లు కొట్టండి. మానవుడు మనిషి కాబట్టి తెలుసో తెలియక అజ్ఞానంతోనో శోధనతోనో ఇంకొక పరిస్థితిని బట్టో తప్పకుండా తప్పు చేస్తాడు. కానీ దాన్ని కప్పుకోకుండా ఒప్పుకున్నప్పుడు ఖచ్చితంగా దేవుడు ఆ పాపములకు విమోచన ఇస్తాడు. ఇప్పుడు వెంట్రుకలు ఏమైనాయి? మొలవడం ప్రారంభమైంది. దేవునికి స్తోత్ర. పశ్చాత్తాపముతో చేసిన ప్రార్థన విమోచనకు కారణంగా, విడుదలకు కారణంగా మారింది. ఆ రెండు పెద్ద పెద్ద ఆ పిల్లర్స్ ఇలా అనగానే ఏమైపోయినాయండి? పడిపోయాయి. సంసోను తాను బ్రతికి ఉన్నప్పుడు చంపిన వారి కంటే, తాను బ్రతికి ఉన్నప్పుడు చంపిన వారి కంటే తను సర్వము కోల్పోయిన ఆ దాగోను గుడిలో ఉన్న తర్వాత చంపిన వారి లెక్క ఎక్కువగా ఉంది. సంసోను తన పాపములో నుండి, తన భయంకరమైన పరిస్థితుల్లో నుండి విమోచించబడ్డాడు.
యేసు రక్తం నిన్ను విమోచిస్తుంది. యేసు రక్తం నీ పాపముల నుండి నీకు విడుదలిస్తుంది. అయితే ప్రభువా, పాపినైన నన్ను క్షమించయ్యా అనాలి. ఈ కొద్ది మాటలు దేవుడు మనందరి వినికిడిలో ఆశీర్వదించునుగాక.